అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని 39 రోజులుగా ధర్నా చేపట్టామని, ఇప్పటి వరకు ప్రభుత్వం పట్టించుకోలేదని అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ సభ్యులు కలెక్టర్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
26,000 కనీస వేతనం 26,000 గ్రాట్యుటీ గ్రాట్యుటీ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సూర్యుని చూడు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సెంటర్లుగా, మినీ సెంటర్, మెయిన్ సెంటర్లుగా, ఐసిడిఎస్ బడ్జెట్, ఐసిడిఎస్ బడ్జెట్.
ఈరోజు మేము 39 రోజుల నుంచి రోడ్ల మీద కూర్చొని సమ్మె చేస్తున్నామండి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి మా మీద కనికరం కలగలేదు. ఈరోజు మీరు అంబేద్కర్ విగ్రహాన్ని 125 అడుగుల విగ్రహాన్ని మీరు ప్రతిష్ఠిస్తున్నారు. అది మంచిదేను, మాకు కూడా సంతోషము. కానీ ఆయన ఆశయాలు కూడా మీరు పాటిస్తే చాలా సంతోషిస్తామండి. ఆయన ఆశయాలు ఏం చెప్పారు? పేదవాళ్ళకి న్యాయం చేయాలని, ఎస్టీ ఎస్సీ మైనార్టీ వాళ్ళని గుర్తించాలని, స్త్రీలకి న్యాయం జరగాలని ఆయన చెప్పారు. ఆయన చట్టంలో చెప్పున్నారు. కానీ మీరు అవి పాటించకుండా 125 విగ్రహాన్ని ఏమి జీవము లేని విగ్రహాన్ని పెడుతున్నారు మీరు. కానీ ఆయన ఆశయాలు మీరు పాటించాలి కదా. ఆయన ఆశయాలను అడుగుజాడల్లో నడిస్తే అది చాలా సంతోషం కదా. విగ్రహం పెడితే సంతోషమేనండి. మీరు ఇలా చేయటం, స్త్రీల మీద ఇట్లాగా మీరేం పట్టించుకోకుండా 39 రోజుల నుంచి రోడ్ల మీద కూర్చోంటే మా బాధలు, మా కష్టాలు, మా గోడు వినకుండా మీరు ప్యాలెస్లో కూర్చొని మీ సొంత పనుల మీద మీరు చూసుకుంటున్నారు. మా మీద మీరు దృష్టి పెట్టట్లేదండి. ఇది చాలా అన్యాయం అండి. ఈరోజు మా కడుపు మంటతో మేము రోడ్లకు ఎక్కున్నామండి. 11,500తో మేము బ్రతకలేకపోతున్నాం. ఈ పెరిగిన రేట్లను బట్టి మీరు దయ ఉంచి మాకు మా జీతం మీరు మమ్మల్ని దృష్టి పెట్టి మా గురించి ఆలోచించి మా దగ్గరకు వచ్చి మా రాష్ట్ర నాయకులు నిరవర దీక్షల్లో సమ్మెలో ఉన్నారండి. వాళ్ళు నిరవర దీక్షలు తీస్తున్నారు. వాళ్ళు తిండి లేకుండా 3 రోజుల నుంచి ఇలాగే ఉన్నారు. సొమ్మసిల్లిపోతున్నారు, అనారోగ్యంతో ఉన్నారు. అయినా కూడా ప్రాణాలకు తెగించి పోరాడుతున్నారు. ఎందుకంటే మాది న్యాయమైన కోరిక కాబట్టి, న్యాయమైన డిమాండ్ కాబట్టి, ఈ చాలీ చాలని జీతంతో బ్రతకలేకపోతున్నాం కాబట్టి మీ ప్రభుత్వం కనికరించి మా మీద జీతాలు పెంచాలని, మాకు న్యాయం తీర్చాలని. అప్పటి వరకు మీరు ఎన్ని నోటీసులు ఇచ్చినా, ఎస్మా పెట్టి ఎన్ని సమ్మెలు చేసినా మేము తగ్గేదే లేదని, మీరు మా జీతం పెంచి మా వేతనాలు పెంచితేనే మేము ఇళ్ళకి పెడతామని, అంగన్వాడీ కేంద్రాలు మేము తీస్తామని ఈ దినాన్ని మేము హామీ ఇస్తున్నామండి.
సమ్మె చేస్తున్నాం. కానీ మా గురించి ఒక్కరావు కూడా సీఎం గారు ఆలోచించట్లేదు. మేము చేసే పని ఏందో అన్నీ తెలిసి కూడా తెలియనట్టుగా ప్యాలెస్లో ఉన్నాడు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోవాలా. అసలు మా మంత్రులే బయటకు రావటం లేదు. ఆ ఉష అసలు మాకు తెలుసు మేమేం చేసేది. ఆమె కూడా సీఎం గారికి చెప్తుందో లేదో మాకైతే తెలియదు. ఈ బొత్స సత్యనారాయణ ఈ సద్దలు వీళ్ళు సంబంధం లేని మంత్రులు, మా డిపార్ట్మెంట్కి సంబంధం లేని మంత్రులందరూ మాలో కలగజేసుకుని జూన్లో పెంచుతాం, జులైలో పెంచుతాం అంటుండ్రు. జూన్లో ఆయన పెంచుతాడని మాకు ఏమైనా అగ్రిమెంట్ రాసిచ్చాడా? జీవో ఇచ్చాడా? అలాగే జీవో ఇమ్మను, జూన్లో ఇంత పెంచుతామని జీవో ఇమ్మను, మేము అట్నే విధుల్లో జాయిన్ అవుతాం. మేము చేసే పని అసలు ఆయనకు తెలుస్తుందా? ఉదయం 9 నుంచి రాత్రి 1 గంట 2 గంటలకు కూడా నిద్రపోకుండా మేలుకొని ఫోన్లో వర్క్ చేస్తున్నాం మేము. చిన్న బిడ్డలు, గర్భవతులు, బాలింతలు, బరువులు, ఎత్తులు ఎన్ని అప్లోడ్ చేస్తున్నాం ఆన్లైన్లో, అన్నీ చూస్తున్నాడు కదా ఆయన. ఎఫ్ఆర్ఎస్ ఒకటి పెట్టాడు, గర్భవతులు వాళ్ళు నెలలు నిండు వాళ్ళు ఎలాగ పోయి మేము ఎఫ్ఆర్ఎస్ తీయాలా. అట్లాగే బాలింతలు వాళ్ళు డెలివరీ అయ్యి హాస్పిటల్లో ఉంటే అక్కడ పోయి మేము ఎఫ్ఆర్ఎస్ తీసి వాళ్ళకి స్టాక్ పంచాలా. అక్కడ పోవడానికి ఛార్జీలు అన్నీ ఈయన ఇస్తున్నాడా మాకు? నా 39 రోజుల నుంచి మహిళలు మేమంతా టెంట్ల కింద కూర్చొని మేము సేవ, మేము ఎంత బాధపడతా, క్రిస్మస్ లేదు, జనవరి లేదు, భోగి పండగ లేదు, కడప పండగ లేదు, ఏమీ లేదు, మా బిడ్డలకు లేదు పండగలు. మేము ఇంత అన్యాయంగా బాధపడతా మేము ఉంటే మా గురించి కొంచెం కూడా పట్టించుకోకుండా ఈరోజు మళ్ళీ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తున్నాడు కదా, ఆయన ఆశయాలు కూడా పాటించాలి కదా. ఇప్పుడు జిల్లా జిల్లా నుంచి బస్సులు పెట్టాడు, ఒక్కొక్కరికి మహిళలకు 500, పురుషులకు 500 ఇచ్చి బస్సుల్లో ఎక్కించుకోబోతున్నాడు. మంచిదే, తీసుకోపోయినందుకు మాకు కూడా సంతోషమే. కానీ ఆయన ఆశయాలు కూడా పాటించాలి కదా. ఆయన ఈ వంతన ఎస్సీ ఎస్టీ మహిళలను బాధ పెట్టమన్నాడా? తెలియదా సీఎం గారికి? ఒక్కసారి మా పనిని గుర్తించి మా పనికి తగ్గ వేతనాన్ని పెంచాలని మేము వేడుకుంటున్నామండి. ఆయన చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడు. మా సెంటర్లో గబ్బు కొట్టిపోతున్నాయి, స్టాక్ దించారు కానీ పంచే దిక్కు లేదు. తల్లులు బిడ్డలు మా కాళ్ళు పట్టుకుంటున్నారు మేము వస్తుంటే పంచమని. కనీసం తల్లుల కోసమైనా కూడా సచివాలయంకి ఇచ్చాడు, వాళ్ళు ఏమైనా పంచుతున్నారా?